హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Rekha. Welcome to Rekha cutie 9531 YouTube channel. Friends, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. I hope మీరు అందరూ కూడా బాగుండాలని చెప్పేసి అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాను. సో ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే మా హస్బెండ్ birthday రోజు అండి. సో birthday సెలబ్రేషన్స్ అయితే జరుగుతూ ఉన్నాయి. జూన్ 18th మా హస్బెండ్ birthday అయితే ఇలా సెలబ్రేషన్ చేసుకున్నాము.
Birthday to you. Happy birthday to you, Rajanna. Happy birthday to you.
మా ఆయనకి birthday సెలబ్రేషన్స్ లైఫ్లోనే ఫస్ట్ టైం అయితే ఇట్లా సెలబ్రేషన్ చేస్తున్నాం. అంటే కేక్ కటింగ్ అనేది కూడా లైఫ్లో ఫస్ట్ టైం చేస్తూ ఉన్నాం అనమాట. సో మ్యారేజ్ అయ్యి ఇన్ని ఇయర్స్ అయినా కూడా ఎప్పుడు అంటే ఆయనకి ఇలాంటివన్నీ కూడా నచ్చవు. కేక్ కటింగ్స్ అని సెలబ్రేషన్స్ అని అలా నచ్చదనమాట. సో మాకే అంటే పిల్లలకి నాకే అన్నీ చేస్తారు కానీ ఏమైనా కానీ ఆయనకి సంబంధించినంత వరకు ఆయన ఎలాంటి సెలబ్రేషన్స్ కూడా జరుపుకోరు. బట్ లైఫ్లోనే ఫస్ట్ టైం ఈరోజు సెలబ్రేషన్స్ అనమాట. అది కూడా మన ఇంట్లో కాదండి. సో మా మేనమామ వాళ్ళ ఇంట్లో birthday సెలబ్రేషన్స్ అనుకోకుండా వెళ్ళాము. అంటే తిరుపతి గంగమ్మ జాతర అయితే జరుగుతూ ఉంది, అక్కడికైతే ఇన్వైట్ చేశారు. సో దానికోసం అని చెప్పి వెళ్తే ఇంక ఈరోజు మా ఆయన birthday అని చెప్పేసి అయితే సర్ప్రైజ్గా కేక్ అవి తెచ్చి అయితే ఈ విధంగా కేక్ కటింగ్ సెలబ్రేషన్స్ అయితే చేస్తూ ఉన్నారనమాట. సో అలాగే చాలా మంది అయితే ఉన్నాము. family మెంబర్స్ అందరితో కలిసి ఇలాగ birthday సెలబ్రేషన్స్ జరుపుకోవడం చాలా హ్యాపీగా అనిపించింది నాకు కూడాను. అందరి సమక్షంలో లైఫ్లో ఫస్ట్ టైం ఇలా సెలబ్రేషన్స్ చేసుకుంటూ ఉంటే మనసుకు చాలా హ్యాపీగా అనిపించింది. అండ్ ఎప్పుడు కష్టపడుతూ ఎప్పుడు family కోసం ఏదో ఒకటి చేస్తూ కష్టపడి ప్రతి పని చేసేది పిల్లల కోసం, భార్య కోసం, సంసారం కోసం అని అట్లా కష్టపడుతూ ఉన్న వాళ్ళకి ఎప్పుడో ఒకసారి ఇలాగ సెలబ్రేషన్స్ అనేది చేయడం వల్ల వాళ్ళ మనసుకు కూడా చాలా హ్యాపీగా అనిపిస్తూ ఉంటుంది కదా. సో అలాగనమాట. నాకు కూడా చాలా ఇష్టం ఇలాగ సర్ప్రైజెస్గా ప్లాన్ చేసి ఏదైనా చేయాలంటే. బట్ మా హస్బెండ్కి కోపం వచ్చేస్తూ ఉంటుంది, ఇవన్నీ అవసరం లేదు అనేసి అంటూ ఉంటారనమాట. అందుకని చెప్పేసి నేను ఇలాంటి సెలబ్రేషన్స్ కూడా ఏం జరపను ఇంట్లో. జస్ట్ నార్మల్గా ఏవైనా కొనివ్వాలంటే గిఫ్ట్ పరంగా వాచ్ కానీ, తర్వాత బట్టలు కానీ, ఇంకా ఏమైనా కావాలి ఆయనకి అవసరమైనవి ఏవైనా ఉంటే అలాంటివి నేను సర్ప్రైజ్గా కొనిస్తూ ఉంటాను. అట్లా ఈసారి birthday కి అయితే అంటే లాస్ట్ ఇయర్ birthday కి వాచ్ కొనిచ్చాను, స్మార్ట్ వాచ్. అండ్ ఈసారి birthday కి వచ్చేసరికి కొత్త బట్టలు అయితే కొనిచ్చాను అనమాట. అంటే నా దగ్గర మనీ ఉందంటే దానికి సరిపడా ఎంత గిఫ్ట్ వస్తే అంత గిఫ్ట్ అయితే నేను కొనిస్తూ ఉంటాను. సో అలాగా మా మ్యారేజ్ డే అయితే జూన్ 17th and 18th మా హస్బెండ్ birthday అనమాట. ఇలాగ రెండు కూడా అప్పుడు అంటే మరుసటి రోజు ముందు రోజే రావడం వల్ల మేము సెలబ్రేషన్స్ అనేది చాలా బాగా చేసుకుంటూ ఉంటాం. అంటే మ్యారేజ్ డేకి birthday కి ఎక్కడైనా టెంపుల్కి వెళ్ళి రావడం అలా చేస్తూ ఉంటాం. అలాగే రెస్టారెంట్కి ఎక్కడైనా వెళ్ళేసి వస్తూ ఉంటాం అనమాట. అంతకుమించి సెలబ్రేషన్స్ జరుపుకోము. సో ఈసారి ఇలా జరుపుకోవడం చాలా హ్యాపీ అనిపించింది. అండ్ ఇక్కడ మా అమ్మమ్మ అండి. సో మా అమ్మమ్మ అండ్ మా మేనమామ కూతురు అండ్ మా అమ్మ, మా అత్తయ్య, మా పిల్లలు అండ్ మా మామగారు అండ్ మా రేవంత్, సో మా మరిది అనమాట. అండ్ ఇలాగా మా మరిది అయితే వెళ్ళేసి కేక్ అవి తీసుకొచ్చి ప్లాన్గా surprise చేశారనమాట ఆయనకి. అండ్ మా మరిది వాళ్ళ వైఫ్ అక్కడ. సో ఇంకా నేను సో మేము కూడా 100% ఊరికైతే వెళ్ళాలని మేము అనుకోలేదు, కానీ ఇంకా ఈవినింగ్ ఆయన ఆఫీస్ నుండి వచ్చిన తర్వాత వెళ్ళాము. అండ్ చిన్నమ్మాయి అండ్ మా అమ్మ ఇద్దరు కూడా మార్నింగే వచ్చేసారు. సో పండుగ కాబట్టి. అండ్ ఇంకా ఈరోజు నైట్ డిన్నర్ కోసం అంటే కేక్ కటింగ్ అవి అయిపోయిన తర్వాత నైట్ డిన్నర్ కోసం అయితే ఇక్కడ ఏమేమి స్పెషల్ చేశారని చెప్పేసి అయితే మీకు ఇక్కడ వీడియోలో చూపిస్తాను. ఇలా family మెంబర్స్ అందరం కూడా కలిసి తినడంలో ఉండే ఆనందం ఇంకా ఎందులోనూ ఉండదు. ఎన్ని కష్టాలున్నా ఎన్ని బాధలున్నా ఇలా family అంతా ఒకరికొకరు సపోర్టివ్గా ఉంటూ కలిసిమెలిసి ఉండడంలో ఉండే హ్యాపీనెస్ వేరే దాంట్లో ఉండదన్నమాట. ఇంకా ఇక్కడైతే నేను తినడం అంటే వడ్డించడం చూపిస్తున్నాను. మా ప్రార్థన అయితే ఇక్కడ వడ్డిస్తూ ఉంది. సో వీళ్ళందరూ కూడా నాకు యూట్యూబ్కి చాలా సపోర్ట్ చేస్తూ ఉంటారనమాట. ప్రతిదీ కూడా మోటివేట్ చేయడం, అంటే ఎప్పుడైనా డిస్ట్రాక్ట్ అయిపోతే కొంచెం అంటే పుషప్ చేయడం అలాగైతే చాలా బాగా హెల్ప్ చేస్తూ ఉంటారు. సో మా రేవంత్ వాళ్ళ వైఫ్ హారిక. అండ్ అందరూ డిన్నర్ కోసం వెయిట్ చేస్తున్నాం. అప్పటికే టైము 8:30 9 అయిపోయింది. సో అందరూ ఆకలి మీద ఉన్నారనమాట. ఇంకా మా అమ్మమ్మకి వాళ్ళకి పెట్టించేసాం, ఒక్కొక్కరికి పెట్టిస్తూ ఉంటే తింటూ ఉన్నాం అనమాట. అండ్ ఇక్కడ డిన్నర్కి వచ్చేసరికి మటన్ చేశారు అండ్ చికెన్ ఫ్రై, చికెన్ పులుసు అలా చేశారు. సో ఇప్పుడైతే మీకు చూపిస్తాను చూడండి. ఇదిగోండి చికెన్ ఫ్రై చేశారు. అండ్ ఆల్మోస్ట్ అందరికీ పెట్టించేశారు కాబట్టి అందులో కొంచెమే ఉంది. అండ్ వేడివేడిగా రైస్ అండ్ మటన్ పులుసు, అంటే మటన్ వేసేసి కుర్మాలాగా పెట్టేశారు. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి సంగటి, అన్నం తినని వాళ్ళకి అంటే నాన్ వెజ్ అంటే చాలామంది సంగటి ఇష్టపడుతుంటారు కదా అట్లా అనమాట. అండ్ ఇంకా రసం ఉంది అండ్ చికెన్ పులుసు కూడా ఉంది. ఇలాగైతే వంటలు అండ్ స్ప్రైట్ కూడా తీసుకొచ్చారు. సో వాటితో పాటు స్ప్రైట్ అనమాట. ఇంకా నాకైతే పెట్టించేశారు, నేను తినడానికైతే ఇక్కడ కూర్చునేసాను. And rice, mutton and chicken fry కొద్దిగా ఒక 2-3 ముక్కలు అయితే పెట్టుకున్నాను, మటన్ తినేటప్పుడు చికెన్ ఎందుకులే అని చెప్పి. అండ్ మనకి స్ప్రైట్ అయితే ఒక గ్లాస్ అయితే మనం అస్సలు తగ్గేదే లేదు జ్యూసెస్ విషయంలో, సో బాగా తాగుతాము అందుకని చెప్పేసి స్ప్రైట్ అయితే పెట్టుకున్నాను అనమాట. సో ఇంకా అందరూ కూడా తింటూ ఉన్నారు. అండ్ హ్యాపీ family, హ్యాపీగా అయితే ఇలా ఎంజాయ్ చేస్తూ సరదా సరదాగా birthday సెలబ్రేషన్స్, ఫెస్టివల్ సెలబ్రేషన్స్ రెండు కూడా కలిపి చేసేసుకొని అయితే హ్యాపీగా అందరం కలిసి తింటూ ఉన్నాము. నైట్ ఒక 12:30 1 o'clock వరకు కబుర్లు చెప్పుకొని మాట్లాడుకుని 1 o'clock ఏమో పడుకొని నిద్రపోయి మార్నింగ్ 5:30కి లేచి తర్వాత పలమనేరుకి అయితే వచ్చామన్నమాట. ఎందుకంటే పిల్లలకి స్కూల్ ఉంది కాబట్టి తొందరగా వచ్చేసాము. సో ఇదండి వీడియో, నచ్చితే కనుక like, share, subscribe and comment. Thank you friends. మళ్ళీ రేపటి బ్లాగ్తో మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు బాయ్.